హలో ఫ్రెండ్స్, ఈరోజు mutton keema curry చేసేసుకుందాం. మరి దీంతో పాటు ఒక మంచి టిప్ కూడా చెప్తాను. ఇదిగోండి, మటన్ కీమాని ఇలా జాలి బుట్టలో వేసేసుకొని క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అవుతుంది, ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది. మరి ఒకసారి ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాక గట్టిగా పిండేసి వాటర్ రాకుండా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బౌల్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కసారి అలా పల్సిచ్చేసుకుంటే ఇలా చక్కగా చెక్క ముక్కగా అవుతుంది. ఇది పక్కన పెట్టేసి మనం రెడీ చేసి పెట్టుకున్న కీమా కర్రీలో అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, కొంచెం ఉప్పు వేసేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ తరుగు వేసేసి కొంచెం స్పూన్ గరం మసాలా వేసి మంచిగా అలా చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి కూరకు తగినట్టుగా ఆయిల్ వేయండి. ఒక 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసి వేసుకున్నాక కీమా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం అలా నూనెలో వేగనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు నూనెలో చక్కగా వేయించుకుంటే ఇలా వేగేలోపు కూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇలా బయటకు వస్తుంది అన్నప్పుడు ఒకసారి తిప్పుకొని చూసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకొని ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి మూత తీసి చూద్దాం. ఆ కూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది పావు కేజీ కైమా కర్రీ. దీనిలోకి మెజర్మెంట్స్ 2 స్పూన్ల కారం అవి చెప్పాను కదా, సేమ్ అదే క్వాంటిటీ అయితే సరిపోయింది. ఇంకొంచెం ఘాటుగా తినేవాళ్ళైతే ఇంకాస్త వేసుకోవచ్చు. సో ఇంత అయితే కరెక్ట్గా సరిపోతుంది, పిల్లలు కూడా చక్కగా తినగలుగుతారు. ఇలా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి చూసుకుందాము. కూర దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అలా తిప్పామంటే చూసారా, సింపుల్గా అండ్ టేస్టీగా కైమా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మూత పెట్టి పక్కకు దించేసుకోవడమే. దీన్ని రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పప్పుచారు కైమా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.